వెల్కమ్ టు అమలాపురంలో టాలీవుడ్ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై కాపునాడు నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు కాపులను కించపరిచే విధంగా మాట్లాడారంటూ అమలాపురం పట్టణ పోలీస్ స్టేషన్ కాపునాడు నేతలు ఫిర్యాదు చేశారు రామ్ గోపాల్ వర్మ గతేడాది జనవరి ఎనిమిదిన ట్విట్టర్లో కాపు కులంపై చేసిన వ్యాఖ్యల పట్ల వారు మండిపడ్డారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు పొత్తు పెట్టుకున్న తరుణంలో రామ్ గోపాల్ వర్మ చేసిన ట్వీట్ పై ట్వీట్పై నేతలు ఫిర్యాదు చేశారు కాపులు అంటూ ట్విట్టర్ వేదికగా వర్మ అప్పట్లో ఒక పోస్ట్ పెట్టారు దీంతో కాపు కులాన్ని అవమానించారని అతనిపై చర్యలు తీసుకోవాలని పోలీసుల్ని వారు కోరారు అమలాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో రాష్ట్ర కాపునాడు వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్బిరెడ్డి సురేష్ పిలుపు మేరకు కాపునాడు నాయకులు ఈ ఫిర్యాదు చేశారు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణం మరి ఇక్కడ కాపునాడు రాష్ట్ర కాపునాడు అధ్యక్షుడు అయినటువంటి గౌరవనీయులు అభిరెడ్డి సురేష్ గారు పిలిపినకు మరి ఆర్జీవి అని అంటే రోగి మానసిక రోగి అదే రామ్ గోపాల్ గారు మీద మేము ఫిర్యాదు చేయడం జరిగింది గౌరవ సిఏ గారికి ఫిర్యాదు చేయడం గతంలో కూడా మేము ఎనిమిది జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై మూడులో అతను ట్విట్టర్ వేదికగా ఒక కామెంట్ పెట్టాడు అది ఏమంటే రిప్ కాపులు కమ్మోళ్ళు కాంగ్రెస్ కమ్మోళ్ళు అని చెప్పేసి పెట్టడం జరిగింది దాని మీద అప్పట్లో మేము చర్యలు తీసుకొని కూడా కోరాం కానీ అప్పుడు పట్టించుకోలేదు అలాగే ఆ సమయంలో మరి ముర్మల్ల ప్రాంతం ఈ కోడిపందాలకి ఆ నెలలోనూ రావడం జరిగింది మేము అతన్ని నిరసన వ్యక్తం చేద్దామని అతని కోసం వెళ్ళాము అతను పక్కన నుంచి పరారైపోయాడు తర్వాత ఈ కేసుని ఏం చేసలేదు మళ్ళీ ఈ రోజు నాడు మా అభిరణి సురేష్ గారు పిలిపిన కాపునాడు మొత్తం ప్రాంతం ఈ ప్రాంతంలో కాపు నాయకులు అందరూ కూడా కలిసి సీఏ వీరబాబు గారికి మేము బిఎన్ఎస్ వన్ నైంటీ సిక్స్ సెక్షన్ ప్రకారం చర్యలు తీసుకోమని అతని మీద కుల కులాలనే మరి విభజించి పవన్ కళ్యాణ్ గారిని మరి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించి ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు సీట్లు విషయమై పుత్తు విషయమై ఏదో మాట్లాడుకునే సందర్భంలో ఇతను దాన్ని ఆ సందర్భాన్ని ఉద్దేశించి ఈ కోపలందరినీ గంప కొత్తగా అమ్మేసినట్టు చంద్రబాబు నాయుడికి అని చేత కోపలందరూ శ్రద్ధాంజలి రిప్పు అంటే శ్రద్ధాంజలి అంటే అందరూ చనిపో సామూహ్యంగా చనిపోయినట్టే కోప కోపకులం అంతా ఆ రకమైనటువంటి అర్థం వచ్చేలాగా అతను రాత్రి ఎనిమిదో తారీఖు మరి జనవరి రెండు వేల ఇరవై మూడు రాత్రి పదకొండదు నిమిషాలకి ట్వీట్ చేయడం జరిగింది ఆ ట్విట్టర్ ఆ ట్వీట్కి సంబంధించి ఈ ఈ రోజు ట్విట్టర్ వేదిక ఇప్పుడు వేదికగా మారింది ఈ సామాజిక మాధ్యమంలో ఆ పోస్ట్ చేసేందుకు చర్యలు తీసుకోమని చెప్పేసి కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి మేము మా పోలీసు వారిని కోరుతున్నాం పొలవరం గారు మన కోపల్ని కించపరిచే విధంగా పెట్టిన పోస్ట్కి మేము బాగా చింతిస్తూ ఈరోజు మన అమలాపురం టౌన్ స్టేషన్లో సిఐ వీరబాబు గారికి కేసు నమోదు చేయమని చెప్పినాము ఆయనపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం